పత్రికా మిత్రులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, మహిళా కాంగ్రెస్ పార్టీ నాయకురాలు, కౌన్సిలర్లు అందరికీ. సరే, వంద రోజులు మా టైం ఒక రెండు రోజులు అయినట్టుంది, కానీ ఈ వంద రోజుల లోపల మంచిర్యాల ఏం జరిగిందో ఒకసారి చెప్పదలుచుకున్నాను. మంచిర్యాల నియోజకవర్గంలో ఒక పక్క రైతులకు సంబంధించిన రెండు విషయాలు. గడిచిన పది సంవత్సరాలు అంటే తొమ్మిదిన్నర సంవత్సరాలు టీఆర్ఎస్ పాలనలో ప్రభుత్వం ఎప్పుడైతే రైతుల దగ్గర నుంచి వెళ్ళి వడ్లు కొనడం ప్రారంభించిందో, ఆ ప్రారంభించిన మొట్టమొదటి రోజు నుంచి వెళ్ళి వడ్లు జోకే దాంట్లో ఒక కిలో మొదలుపెట్టి రెండు కిలోలు, ఐదు కిలోలు తీసుకుపోయి బస్తాకు నాలుగు ఐదు కిలోల దాకా తీసుకుపోయి లాస్ట్కు ఒక క్వింటల్ వరకు, సారీ మన పది కిలోల వరకు, అంటే ఒక క్వింటల్కు పది కిలోల వరకు జోకుడు ఎక్స్ట్రా తీసుకొని, అధికంగా తీసుకొని, దానికి ఏ లెక్కలు లేకుండా, ఏ రసీదు లేకుండా దాంట్లో రైస్ మిల్లర్లు, అప్పటి రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, మున్సిపల్ చైర్మన్ అయిన ఆయనే రైస్ మిల్లర్ల అధ్యక్షుడు, వీళ్ళందరూ కలిసి రైతులను ఈ గడిచిన తొమ్మిది సంవత్సరాలు దాదాపు సంవత్సరానికి ఒక అరవై నుంచి డెబ్బై కోట్ల రూపాయలు రైతుల దగ్గర నుంచి ఏ రకమైన లెక్కలు లేకుండా తీసుకొని దాదాపు తొమ్మిది ఏళ్ళు అంటే ఆరు వందల ఏడు వందల కోట్ల రూపాయలు తీసుకున్నారు. అది ఎవరి జేబులకైనా ఖచ్చితంగా కక్కిస్తామనే సమస్య లేదు. సరే, మాకు సమయం లేక ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికల తర్వాత దానం పడేవాడి ఎవరి జేబులకు పోయినా ఎటు పోయినా పైసలు మొత్తం ప్రతి పైసతో సహా రైతుల పైసలు కక్కిస్తాం. అదే నేను రాత్రి హైదరాబాద్ పోవడం జరిగింది. హైదరాబాద్ పోయినా క్యాంపులు ఎక్కడున్నా మన ఎక్కడున్నా కూడా రైతుల గురించి మర్చిపోకుండా ఐదు తారీఖు నాడు, డిసెంబర్ ఐదు తారీఖు నాడు ఫోన్ చేసి కలెక్టర్ గారికి అడిషనల్ కలెక్టర్ ఏదైతే సివిల్ సప్లై చూస్తారో ఆయనకు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రేపటి నుంచి ఒక గింజ కూడా ఎక్స్ట్రా జోకద్దు, జోకితే మాత్రం ఎవడ జోకినా ఇడిచిపెట్టే ప్రసక్తి లేదు, ఎవరైనా జోకితే తీసి కేసులు బుక్ చేయమని చెప్పడం జరిగింది. దాంతో సేమ్ అదే దినం ఐదు తారీఖు నాడు మీటింగ్ పెట్టి, రైస్ మిల్లర్ల మీటింగ్ పెట్టి చెప్పితే ఆరు తారీఖు నుంచి ఈ మొట్టమొదటిసారి తొమ్మిదిన్నర టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు సంబంధించి మీరు తెలుసుకోండి, నేను చెప్పిన అవసరం లేదు. ఒక్క కాడ కూడా ఈ జోకుడు సంగతి జోకుడు లేదు, బార్దాన్ పంచాయతీ లేదు, సుతిలి పంచాయతీ లేదు, లారీల పంచాయతీ లేదు, అమాల పంచాయతీ లేదు. లేకపోతే అమాలకి పైసలు ఇవ్వాలి వాళ్ళే, లారీలకు అడ్వాన్స్ ఇచ్చే లారీలకు ఏదో అంటే అఫీషియల్ కాదని పైసలు ఇవ్వాలి, వాళ్ళు ఇస్తేనే వస్తారట. ఇట్లా అన్ని రకాలు దోసుకున్నారు. రైతు దగ్గరికి ఒక గింజ ఎక్స్ట్రా జోక్కుంటాను. ఒకవేళ ఇది ఎందుకు ఎవరి కోసం జోకినా చెప్పాలి. రైతు బంధు ఇస్తేనేమో ఆఫీషియల్ చెక్ ఇస్తాను ప్రభుత్వం పైసలకి వెళ్ళి. మరి ఈ తీసుకున్న పైసలు ఎవరి జేబులకు పోయినాయి? తీసుకున్న పైసలు ఎమ్మెల్యే గారి వాటా ఎంత, రైస్ మిల్లర్ల వాటా ఎంత, పోయిన ప్రభుత్వం వాటా ఎంత, ఇవన్నీ చెప్పాల్సిన బాధ్యత వాళ్ళకు ఉన్నది మొదటిది. రెండోది, గూడెం లిఫ్టికేషన్ అయినా కాడి నుంచి వెళ్ళి సరే దానికి అగ్రిమెంట్ ఏం లేదు, కానీ ఒకటి పెట్టింది ఏంటంటే పదహారు టీఎంసీల కన్నా తక్కువ ఉంటే గూడెంకు నీళ్ళేమనేది, గూడెం లిఫ్టికేషన్ నీళ్ళేమనేది పెట్టింది. వచ్చిన తర్వాత డిసెంబర్ ప పద పదకొండు ప్రాంతంలో రివ్యూ చేసినప్పుడు ఇరిగేషన్ వాళ్ళతో రివ్యూ చేస్తే ఇట్లా సంగతి సార్ ఇవ్వలేము సార్ నీళ్ళు అని చెప్పారు. రైతులు ఆల్మోస్ట్ ఆశలు వదులుకొని వదిలిపెడితే నేను ఇరిగేషన్ వాళ్ళతో చెప్పిన కొంచెం సవాలు లేదు, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మాకు ఇదివరకు ఇదివరకు ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు రికార్డు చూస్తే టూ పాయింట్ వన్ టీఎంసీలు ఇచ్చింది ఇప్పటివరకు. ఆ రెండు పాయింట్ ఒక టీఎంసీ మాకు ఇచ్చిన తర్వాత ఎక్కడికైనా తీసుకుపోండి, లేకపోతే ఒక సుక్క కూడా తీసుకుపోని అని చెప్పిన దానికి ఎంత దూరం చూస్తా అని చెప్తే సరే వాళ్ళు పోయిన తర్వాత మంత్రితో మాట్లాడుకున్నారు, ఈఎన్సీ దగ్గర పెట్టిండ్రు. లాస్ట్ మంత్రి గారు చెప్పినట్టు ఫస్ట్ ఆయనకి ఇచ్చినాక చెప్పిన తర్వాత ఇప్పుడు వెళ్ళొద్దు అన్నట్టు అంటే నీళ్ళు ఇచ్చింది. స్కూళ్ళకు విద్య మీద ఎవడన్నా పట్టించుకున్నాడా? ఇవాళ నేను చెప్తున్నా పదిహేను వేల మంది విద్యార్థులు ఉన్నారు ఇప్పటికీ గవర్నమెంట్ స్కూళ్ళల్లో. ఖచ్చితంగా ఈ సంవత్సరం స్టార్ట్ అయ్యే వరకు ఇరవై వేలు దాటిస్తారు. ప్రభుత్వ స్కూళ్ళల్లో ఈ ప్రైవేట్ స్కూళ్ళ కన్నా నాణ్యమైన విద్య, టీచర్లు టీచర్లు అన్నీ చేస్తాను. ఎక్కడ ఇచ్చిపెట్టే ప్రసక్తి లేదు, ఎవరిని కాంప్రమైజ్ అవ్వదు. హాస్పిటల్ కూడా సెప్టెంబర్ వరకు స్టార్ట్ అవుతుంది కావచ్చు.